ఛానలుకి స్వాగతం. అదృష్టమంటే మిథున రాశి వారిదే అని చెప్పుకోవాలి. ఫిబ్రవరి 9వ తేదీన వస్తున్నటువంటి అమావాస్య తర్వాత వీరు 4 శుభవార్తలు వింటారు. అలాగే 2 కోరికలు కూడా తీరబోతున్నాయి. అయితే మిథున రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఫిబ్రవరి 9వ తేదీన వస్తున్నటువంటి అమావాస్య తర్వాత ఏ విధంగా ఉండబోతున్నాయి, వారు వినబోయే 4 శుభవార్తలు ఏంటి, అలాగే ఎటువంటి 2 కోరికలు వారికి తీరబోతున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు మరియు పునర్వసు 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. ఈ మిథున రాశి అనేది జ్యోతిష్య చక్రంలో మూడవది. ఈ రాశి యొక్క గ్రహాధిపతి బుధుడు. ఈ మిథున రాశి వారికి జీవితానుభవం అధికంగా ఉంటుంది. చిన్నతనం నుండే వీరికి అనేక రంగాల గురించిన అవగాహన కూడా ఉంటుంది. అలాగే పని చేయించుకుని ప్రత్యుపకారం చేయని వారి వల్ల ఇబ్బందులు కూడా వీరు ఎదుర్కొంటారు. ఈ మిథున రాశి వారి యొక్క భావాలు ఆదర్శంగా ఉంటాయి. కానీ వీరి యొక్క ఆదర్శమైన భావాలే పలువురికి అయిష్టతను కూడా కలిగిస్తాయి. అవకాశాలను సద్వినియోగం చేసుకునే సామర్థ్యాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. రాజకీయ రంగం పట్ల కూడా విపరీతమైన ఆసక్తి వీరికి ఉంటుంది. అయితే ఫిబ్రవరి 9వ తేదీన వస్తున్నటువంటి అమావాస్య తర్వాత మిథున రాశి వారి యొక్క అదృష్ట ఫలితాలను కనుక చూసినట్లయితే, ముఖ్యంగా ఈ సమయంలో వివాహం కోసం ఎదురుచూస్తున్న వారి యొక్క కోరిక నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. దానికి సంబంధించి మీరు శుభవార్త వింటారు. అంటే ఒక మంచి సంబంధం ఉందని, ఆ సంబంధం అన్ని విధాలుగా మీకు ఓకే అవుతుందని, ఈ విధంగా ఎవరో మధ్యవర్తి ద్వారా మీరు శుభవార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఎన్నో రోజులుగా మీరు ఆశపడుతున్న శుభవార్తను ఈ సమయంలో మీరు వినబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ప్రమోషన్ పొందుకునే అర్హత ఉంది. ప్రమోషన్ కి సంబంధించి మీకు అన్ని పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. కానీ ప్రమోషన్ పొందుకోవటానికి మాత్రం మీకు చాలా ఆలస్యం జరుగుతుంది. అటువంటి వారి యొక్క జీవితంలో ఈ సమయంలో దానికి సంబంధించి శుభవార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ప్రమోషన్ కి అర్హత ఉండి పొందుకోలేని వారు ఈ సమయంలో మీ పై అధికారుల నుండి ఈ యొక్క గుడ్ న్యూస్ ని మీరు వినబోతున్నారనే చెప్పుకోవాలి. ఇది మీకు మీ కుటుంబానికి ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుంది. ఇక మూడవ శుభవార్త ఏమిటి అంటే కనుక, వ్యాపారస్తులకి మీ యొక్క వ్యాపార జీవితంలో మీకు పోటీగా ఉన్న వ్యాపారవేత్తలు మీతో పోటీ నుండి తప్పుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ యొక్క శుభవార్త మీరు మధ్యవర్తి ద్వారా వింటారు. ఈ యొక్క శుభవార్త మీకు మీ కుటుంబానికి ఎంతో ఆనందాన్ని కూడా ఇవ్వబోతుంది. అంటే ఎంతో కాలంగా వారి యొక్క పోటీ ద్వారా మీరు మీ యొక్క వ్యాపార జీవితాన్ని సరిగ్గా కొనసాగించలేకపోతున్నారు. అటువంటి వారు అక్కడి నుండి వెళ్లిపోతున్నారు అనే శుభవార్త మీరు వినటంతో ఇది మీకు ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుందనే చెప్పుకోవాలి. ఇక మరొక శుభవార్త ఏమిటి అంటే కనుక, ఉద్యోగార్థులు ఎవరైతే ఇంటర్వ్యూస్ కి అటెండ్ అయి ఫలితం కోసం ఎదురు చూస్తున్నవారు, అంటే ఇంటర్వ్యూస్ కి అటెండ్ అయ్యారు, ఫలితం ఏ విధంగా వస్తుందో, ఆ ఉద్యోగం మీకు వస్తుందో లేదో అనే ఒక డైలమాలో మీరు ఉన్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో ఈ సమయంలో శుభవార్త వింటారు. అంటే మీకు మీడియేటర్స్ ద్వారా తెలవచ్చు, లేకపోతే కాల్ రావటం కానీ, లేకపోతే మెయిల్ రిసీవ్ చేసుకోవటం కానీ జరుగుతుంది. అంటే ఆ ఉద్యోగం మీకు అన్ని విధాలుగా నచ్చింది, అటువంటి ఉద్యోగం మీరు పొందుకోవాలని ఆశపడుతున్నట్లయితే ఆ ఉద్యోగం మీకు వచ్చింది అనే శుభవార్త మీరు వింటారు. ఈ విధంగా 4 శుభవార్తలైతే మిథున రాశివారు వినబోతున్నారు. అలాగే ఎంతో కాలంగా మీకున్న 2 కోరికలు కూడా ఈ సమయంలో తీరబోతున్నాయనే చెప్పుకోవాలి. దాంట్లో మొదటి కోరిక ఏమిటి అంటే కనుక విదేశాలకు వెళ్లాలని ఎంతో కాలంగా మీరు ప్రయత్నం చేస్తున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా, అంటే కొంతమంది ఉద్యోగ అవకాశాల కోసం, కొంతమంది ఉన్నత చదువులు చదువుకోవాలని, కొంతమంది అక్కడే స్థిరపడాలని, అక్కడ వ్యాపార అవకాశాలను పొందుకోవాలని, ఈ విధంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా విదేశాలకు వెళ్లాలి అనే కోరిక ఉంటుంది. అటువంటి వారి యొక్క కోరిక ఖచ్చితంగా ఈ సమయంలో నెరవేరుతుంది. విదేశాలకు వెళ్లటానికి మీకున్న అడ్డంకులు, ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోతాయి. విదేశీయానం మీకు చాలా లాభదాయకంగా కూడా అనిపిస్తుంది. ఈ విధంగా ఎన్నో రోజులుగా మీకున్న కోరిక నెరవేరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక మరొక శుభవార్త ఏమిటి అంటే కనుక ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క పెద్దల నుండి మీకు ఆమోదం లభిస్తుంది. ఎంతో కాలంగా దీనికి సంబంధించి మీరు ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ మీ యొక్క కల నెరవేరుతుందని మీరు కలలో కూడా ఊహించలేదు. ఎంతో నిరాశలో ఉన్నారు. అటువంటి వారి యొక్క కల, అటువంటి వారి యొక్క కోరిక ఈ సమయంలో నెరవేరుతుందనే చెప్పుకోవాలి. ఈ విధంగా 2 కోరికలు వారికి నెరవేరుతున్నాయి. ఈ విధంగా మిథున రాశి వారికి అదృష్ట ఫలితాలు అనేవి ఫిబ్రవరి మాసం 9వ తేదీన వస్తున్నటువంటి అమావాస్య తర్వాత వారు వినబోతున్నారు. అయితే శివారాధన మీకు మేలు చేస్తుంది. గణపతిని ఆరాధించండి. లక్ష్మీ సహస్రనామ పారాయణ కూడా మీకు శుభ ఫలితాలను ఇస్తుంది. అలాగే దాన ధర్మాలు చేయటం వల్ల, పశు పక్షాదులకు నీటిని, ఆహారాన్ని అందించటం వల్ల మరెంతో పుణ్యకర్మను మీరు పొందుకుంటారు. ఈ విధంగా ఎన్నో రకాల శుభ ఫలితాలను భగవంతుడు మీకు అనుగ్రహిస్తాడు. చూశారు కదండి, అదృష్టం అంటే మిథున రాశి వారిదే అన్నట్లుగా అమావాస్య తర్వాత వారు వినబోయే శుభవార్తలు, వారికి తీరబోయే కోరికలు ఏంటో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.